36వ అధ్యాయంలో 18వ మంత్రం. ఇందులో విషయము, ఏ మనుష్యులు ధర్మాత్ములు కాగలుగుదురు? ఎలాంటి మనుష్యులు ధర్మాత్ములు అవటం అంటే మానవ ధర్మాన్ని ఆచరించి ధర్మం యొక్క దశధర్మ ఆ సూత్రాలని పాటించే వాళ్ళు ఎలాగా చేస్తే ఉంటారు, ఆ ధర్మాత్ములుగా ఉంటారనేది ఇందులో మంత్రం చెప్తుంది.
ఓం ధృతే దృంహ మా మిత్రస్య మా చక్షుష సర్వాణి భూతాని సమీక్షంతాం మిత్రస్యాహం చక్షుష సర్వాణి భూతాని సమీక్షే మిత్రస్య చక్షుషా సమీక్షామహే.
ఇది సంఘటన సూక్తంలో కూడా విద్వాంసులు చెప్తుంటారు, ఎలాగైతే మానవులు కలిసి ఉండాలి అనేది విషయంలో. ఇందులోని ప్రతి పదము అర్థం. ధృతే అంటే అవిద్య అంధకారమును నివారించు ఓ జగదీశ్వర అంటే, ధృతే అంటే ఇక్కడ ఈ మంత్రంలో ఇది ఆ పరమాత్మని సంబోధన పదం ఇది. ధృతే అంటే. సర్వాణి అంటే సకల, భూతాని ప్రాణులు, మిత్రస్య మిత్రుని, చక్షుషా దృష్టితో, మా నన్ను, సం ఈక్షం తాం చక్కగా చూచును, అహం నేను, మిత్రస్య చక్షుషా మిత్ర దృష్టితో, సర్వాణి సకల భూతాని ప్రాణులను, సమీక్షే చక్కగా చూచుచున్నాను, మిత్రస్య చక్షుషా మిత్రదృష్టితో, సమీక్షామహే చూతుముగాక, దృంహ దృఢులుగా ఒనర్చుము. ఇది మంత్రంలో ప్రతి పదము యొక్క అర్థము. ఇందులో చక్షుష అంటే మన దృష్టి ఎలాగుండాలి, ప్రతిసారి అదే మాత్రం పాదం వస్తుంది. చక్షుష అనేది సర్వ సమీక్షాంతం. సమీక్షాంతం అంటే చూతుముగాక, మిత్ర దృష్టి కలిగి ఉండాలనేది ఈ మంత్రంలో ప్రకృతార్థము. ఇప్పుడు భావార్థము. సమస్త ప్రాణులను తమ వలె తలంచి ఎవరినీ ద్వేషించక అందరినీ ఎల్లప్పుడూ మిత్రుల వలె సత్కరించుచుండెదరో వారే ధర్మాత్ములు. ఇది ధర్మాత్ములు ఎవరు?
సమస్త ప్రాణులను, సమస్త మానవులను తన వలె చూడాలి. అంటే ఆత్మ అనే తత్వము అన్ని ప్రాణుల్లో ఉన్నది, మానవుల్లోనే కాకుండా. కాబట్టి నాలో ఉన్న ఆత్మే ఇతర ప్రాణుల్లో కూడా ఉన్నది కనుక ఒకవేళ వేదన కలిగినట్లయితే నాకు ఎలాంటి వేదన కలుగుతుందో, ఎలాంటి దుఃఖము కలుగుతుందో అదే ఇతర ప్రాణుల్లో కూడా ఉంటుంది. కనుక ఆత్మతత్వంలో ఏ ప్రాణికి హాని చెయ్యరాదు, మానసికంగా, వాచికంగా, కర్మగా, మనస వాచ కర్మణ హింస చేయకూడదు. కేవలం కత్తితో పొడిస్తేనే హింస అనుకుంటాం, అది కాదు. వారితో మాటలతో కూడా హింసించకూడదు, ఎలాంటి బాధ కలిగించకూడదు. దీన్ని ఆచరించాలి. ఎందుకంటే ఇక్కడ ధర్మాత్ములు ఉన్నారు. ఈ ధర్మం దశ ధర్మ నియమాలు అన్నమాట. ధర్మానికి దశ ధర్మ లక్షణాలు 10 లక్షణాలు ఉన్నాయి. అది వేదంలో మానవ ధర్మము అని ప్రత్యేకంగా సూచించారు. మనుధర్మశాస్త్రం అని అంటారు. అంటే మానవులు ఎలా ఆచరించాలనేది. ఇక్కడ దశధర్మాలు అంటే ధర్మం అంటే నిర్వచనం కాకుండా అర్థం. యతో అభ్యుదయ నిశ్రేయస సిద్ధి సధర్మ అనేది దర్శనంలో చెప్తుంది, ఉపనిషత్తులు చెప్తున్నారు. దేని వలన యతో అభ్యుదయం, దేని వలన భౌతిక ఉన్నతి, వ్యావహార ఉన్నతి, మరియు దాని వలన మోక్షం. యతో అభ్యుదయ నిశ్రేయస సిద్ధి, నిశ్రేయసం అంటే ముక్తి. దేని వలన అభ్యుదయం మరియు దాని వలన ముక్తి మోక్షం కలుగుతుందో దానిని ధర్మం అన్నారు. అందులో లక్షణాలు ఏంటి? దశ ధర్మ లక్షణాలు. ధృతి, క్షమ, దమ, అస్తేయ, బ్రహ్మచర్యం, అపరిగ్రహ, ధీర్ విద్య, సత్యం, అక్రోధో, దశకం ధర్మ లక్షణం. ఇవి 10 లక్షణాలు. ఈ 10 లక్షణాలు ఉన్న మనిషి మాత్రమే మానవుడు. ఏమిటది? ధృతి అంటే ధైర్య లక్షణం, నిర్భీతి, తప్పు చేయని వాడు ఎప్పుడు భయపడ్డు, సత్యమార్గంలో భయపడ్డు. కాబట్టి పరమాత్మ పట్ల అనన్య భక్తి కలిగి తప్పు చేయని వాడు ధైర్యంగా ఉండాడు. ధృతి, క్షమ, క్షమాగుణం కూడా ఉండాలంటే ఎదుటివాడు తెలిసి తప్పు చేస్తే క్షమించకూడదు, తెలియక తప్పు చేసిన వాడిని మనం బాధించకూడదు, క్షమించాలి. ధృతి, క్షమ, దమ అస్తి. దమం అంటే ఇంద్రియాల నిగ్రహం. ఇంద్రియాల నిగ్రహం లేకపోతే తప్పుడు మార్గంలో తప్పు పనులు చేస్తాం. ధృతి, క్షమ, దమ, అస్తేయం. అస్తేయం అంటే మన జీవనయాత్రకు కావాల్సిన దానికంటే ఎక్కువగా పోగు చేసుకోవడం, ఇది అస్తేయం. అది ఉండకూడదు మానవుల్లో. ధృతి, క్షమ, దమ, అస్తేయ, బ్రహ్మచర్యం, పరమాత్మ యొక్క జ్ఞానం ఉండాలి, ఇంద్రియ నిగ్రహం ఉండాలి, మనోనిగ్రహం కూడా ఉండాలి. ఇది బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అపరిగ్రహం. అస్తేయం అంటే దొంగతనం, ఇతరుల యొక్క వస్తువులను ఉచితంగా అనుచితంగా తీసుకోకూడదు. అస్తే బ్రహ్మచర్యం అపరిగ్రహం. ధీర్ విద్య, ధీ అంటే బుద్ధి, చంచలత్వమే మనసుతో ఎప్పుడూ ఉండకూడదు. బుద్ధిమంతుడై ఉండాలి, బుద్ధి కలిగి ఆలోచించాలి, నిర్ణయం తీసుకోవాలి. ధీర్ విద్య సత్యం, సత్యవాణి కలిగి ఉండాలి. సత్యం అక్రోధం, క్రోధానికి లోను కాకూడదు. క్రోధానికి లోనైన వాడు పూర్తిగా పతనం పొందుతున్నాడంటే భగవద్గీత మనకు బోధిస్తుంది. కాబట్టి ఈ దశ లక్షణాలు ఎవరిలో ఉన్నాయో అతడే మానవుడు అనబడతాడు. ధరతీతి ఇది ధర్మ. ధర్మం అంటే ధరించునది, అంటే తానే ధర్మమైపోవాలి. ధర్మంలో ఈ 10 లక్షణాలు ఏవైతే తన లోపల ఉండాలి, వాటి చేత అతను ప్రకటింపబడాలి. అంత గొప్పది ధర్మం. అందుకనే ప్రతి వేదంలో కానీ ఉపనిషత్ దర్శనాల్లో కానీ ఎక్కడైనా సరే భగవత్ ప్రవచనాల్లో కూడా ధర్మం గురించే ఎక్కువ మంది చేస్తుంటారు. దాని యొక్క పూర్తి విషయం నాకు తెలిసినంత వరకు ఇప్పుడు నేను చెప్పాను. ఓమితిషం.